ప్రమాదంలో హైదరాబాద్ యూనివర్సిటీ. ఇప్పుడు దీన్ని చూద్దారు. హైదరాబాద్ యూనివర్సిటీ జీవ వైవిధ్యానికి ఏ విధంగా ఉన్నది, చరిత్ర పర్యావరణ అభివృద్ధికి చిరునామాగా నిలుస్తున్న హెచ్సియు భూములు ఏంటివి అసలు చూద్దారు. ఇక్కడ జీవ వైవిధ్యం కేరాఫ్గా హైదరాబాద్ నిలుస్తుంది కదా. ఇక్కడ దాదాపుగా ఏడు వందల రకాల పూల జాతులు ఉన్నాయి. అలాగే పది క్షీర జాతులు ఉన్నాయి, పదిహేను సరీసృపాలు ఉన్నాయి, రెండు వందల పక్షి జాతులు ఉన్నాయి. అలాగే ఇక్కడ క్షీరదాలు ఏంటని చూస్తే మచ్చల జింకలు, అడవి పందులు, ముళ్ళ పందులు, కుందేళ్ళు, పాంగోలిన్లు కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే సరీసృపాలు అయితే రసల్ వైపరు, నాగుపాము, Indian rock python, Indian kraits, Indian monitor బల్లి ఉన్నాయి. అలాగే పక్షులు చూస్తే ఇక్కడ రాబందులు, హాక్సు, కొంగలు, కార్బోరెంట్స్, హైరాన్లు, ఐబిస్లు, ఫ్లెమింగోలు, పెలికాన్లు, ఇండియన్ పెట్టలు ఇలాగ ఉన్నాయి. అలాగే పీకాక్ లేకు, బఫెలో లేకు, మరో మూడు సరస్సులు కూడా ఇక్కడ ఉన్నాయి. జీవజాలం నెమలి, మచ్చల జింక, నాలుగు కొమ్ముల జింక, నక్షత్ర తాబేళ్ళు, ఫ్లాగ్ షెల్స్, అడవి పందులు, ఇండియన్ రాక్ పైథాన్, బూడిద రంగు ముంగీస, ముళ్ళ పందులు, మానిటర్ బల్లులు, కుందేళ్ళు, బోవా పాములు, నాగుపాము, రసెల్ వైపరు, క్రైంట్, కైట్స్, రాబందులు, hawks, grouse, cranes, Asian open bill, spinetail stars, కార్పొరేట్లు, అన్వింగాలు, పిలికాన్లు, హెరాన్లు, ఐబిఎస్ పక్షులు, కాం కొంగలు, ఫ్లాంగో ఫ్లాంగోబిన్లు, కైట్స్, ఫ్లెమింగోలు ఇలాగ ఉన్నాయన్నమాట ఈ ఏరియాలో. అలాగే నెమలి, బెంగాల్ మానిటర్ బల్లి, ఇండియన్ రాక్ పైథాన్, నాలుగు కొమ్ముల జింక, బఫెలో పక్షి, ఊసరవెల్లి, నక్షత్ర తాబేళ్ళు, అలాగే కాలేయం రక్షించే ఆండ్రోగ్రాఫిన్, ప్లాసిక్యుడార్ అంటే ఔషధ మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. అలాగే కామెర్లు కారణం రక్షించే అంజాటికా ఇండికా ఉంది, క్లోలోట్రోఫియా గింగాటియా అంటే అలా అలాంగి సోఫ్లోరియా అంటే బీపీ షుగర్ని పేగులు వ్యాధులను నయం చేసే మే ఔషధ మొక్కలు అనమాట. అలాంటివి ఈ ప్రాంతంలో ఉన్నాయి. అలాగే లుకోమియా హెడిగర్ వంటి క్యాన్సర్ నయం చేసే కాంతారాల ముసురు అలాంటివి కూడా ఈ ఔషధ మొక్కలు ఉన్నాయన్నమాట. ప్రపంచవ్యాప్త విద్యార్థులు ఎప్పటికో ఎప్పటి నుంచి ఎప్పుడో నిరసన సాధ్యమవుతున్న ఈ హెచ్సియు అనమాట. అలాగే రెండు వేల ప రెండు వేల పది ఆరక్షణ యువత ఆధ్వర్యంలో జరిగిన డిజిటల్ మొబిలైజేషన్ ద్వారా నియంతృత్వ పాలన సవాలు విసిరిన సందర్భం నుంచి గ్లోబల్ క్లైమేట్ టెక్ స్కూల్ పిల్లలు ప్రయాణ చరిత్ర వరకు అన్నింటిలో ఇక్కడ జరిగాయి అనమాట. అలాగే పాలపెట్టలు కూడా ఈ ఏరియాలో ఉన్నాయి. అవి నక్షత్రాబేలు కూడా ఇక్కడ ఉన్నాయి. ముస్లిం రాక్ ఉన్నది ఇక్కడ హైదరాబాద్లోనే ఉంది. అంటే మష్రూమ్ రాక్ హైదరాబాద్లో ఆకర్షించే చెరువులు, వారసత్వ భవనాలు మాత్రమే కాకుండా నగరంలో ప్రత్యేకంగా కలిగిన రాతి నిర్మాణాలు కూడా ఉన్నాయి. హైదరాబాద్ యూనివర్సిటీ పరిధిలోని నాలుగు వందల ఎకరాల భూములు ప్రసిద్ధ మష్రూమ్ రాక్ అంటే పుట్టగొడుగుల శిల ప్రత్యేక స్థానం సంపాదించింది. ఇది కేవలం భౌగోళిక అద్భుతమే కాదు, ఇప్పుడు ప్రతిఘటన కూడా పునాదిగా మారింది ముస్లిం రాక్. పర్యావరణ సంపన్నమైన ఈ భూమిని వేలం వేయాలని ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసన జరగడంతో ముస్లిం రాక్ ఉద్యమానికి ముఖచిత్రంగా మారింది.
విద్యార్థులు రాయి చుట్టూ చేరి ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేస్తూ హైదరాబాద్ సహజ వారసత్వాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో Hyderabad urban development authority HUDA ద్వారా నిబంధనల సంఖ్య పదమూడును తీసుకొచ్చారు. ఈ చట్టం ప్రకారం దేశంలోని శిలలను సహజ వారసత్వంగా గుర్తిస్తూ చట్టబద్ధంగా రక్షించే ఏకైక నగరంగా హైదరాబాద్ నిలిచింది. అయితే హెరిటేజ్ యాక్ట్ వచ్చిన హెరిటేజ్ యాక్ట్ వచ్చిన నాటి నుంచి సహజ అద్భుతాన్ని కాపాడే బాధ్యత పూర్తిగా నెరవేరలేకపోయింది. Society to save rocks president కూడా హైదరాబాద్ శిలలు దాదాపుగా రెండు వందల సంవత్సరం రెండు వందల అంటే రెండు బిలియన్ రెండు వందల కోట్ల సంవత్సరాల నాటి చరిత్ర ఉన్నాయి హైదరాబాద్ ఉన్న రాకులకి. ఈ ప్రాచీన శిలా నిర్మాణం చుట్టూ ఉన్న ప్రాంతాన్ని తొలగించడం వల్ల ఇప్పటికే తీవ్రమవుతున్న హైదరాబాద్ నీటి సమస్య మరింత తీవ్రమయ్యే ప్రమాదం ఉందని, ఈ శిల ప్రాంతాలు భూగర్భ జల నిల్వలు కీలక పాత్ర పోషిస్తున్నాయని చెప్తున్నారు. అందుకని దీనికి ముస్లిం రాక్స్ రక్షించాలని, అలాగే హైదరాబాద్ యూనివర్సిటీని కూడా రక్షించాలని, అలాగే ఇక్కడ అద్భు అద్భుతమైన చెట్లు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అది అది అందుకనే ఇక్కడ చాకలి జీడిగా ప్రసిద్ధిగాంచే, అంటే అప్పటి నుంచి చాకలి వాళ్ళకి బట్టలు మార్కింగ్ చేసుకునే వీలుగా చాకలి జీడి ఉంది. అలాంటి చెట్లు కూడా ఇక్కడ అరుదుగా ఉన్నాయి. ఇలాంటివన్నీ హైదరాబాద్ యూనివర్సిటీలో ఉన్నాయని, హైదరాబాద్ యూనివర్సిటీని రక్షించాలని చాలామంది మేధావులు కోరుతున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.